AVM coaching centre, Kotananduru. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవిఎం కోచింగ్ సెంటర్, కోటనందూరు. అతి త్వరలో న్యూ బ్యాచ్లు TET plus DSC, EAMCET, POLYCET, APRJC, Sainik, Navodaya. AVM coaching centre, Kotananduru.
Tuni వ్యవసాయ మార్కెట్ కమిటీ ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని విజయవంతం చేయండి. కాకినాడ జిల్లా తునిలో నూతనంగా నియమించబడిన తుని వ్యవసాయ మార్కెట్ కమిటీ ఈ నెల 20వ తేదీ శుక్రవారం ఉదయం 9 గంటలకు అతిథి ఫంక్షన్ హాల్లో జరిగే ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని నూతనంగా నియమించబడిన AMC chairman Ankamreddy Ramesh media ద్వారా తెలియజేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ నన్ను చైర్మన్ చేసిన మాజీ మంత్రి యనమల రామకృష్ణుడు, ఎమ్మెల్యే యనమల దివ్య మరియు కూటమి నాయకులకు కృతజ్ఞతలు తెలియజేస్తూ మా తాతగారి దగ్గర నుండి తెలుగుదేశం పార్టీ వెన్నంటే నడిచామని, నేను కూడా 25 సంవత్సరముల నుండి పార్టీకి సేవ చేస్తున్నానని తెలియజేశారు. నా సేవలను గుర్తించి నాకు ఈ పదవి కట్టబెట్టిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేస్తూ తుని నియోజకవర్గంలోని తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరారు.
గౌరవనీయులు మన రాష్ట్ర ముఖ్యమంత్రివర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మాజీ మంత్రివర్యులు శ్రీ యనమల రామకృష్ణ గారికి, అలాగే మన తుని నియోజకవర్గ ఎమ్మెల్యే యనమల దివ్య గారికి నా ధన్యవాదాలు. తుని నియోజకవర్గం మార్కెట్ యార్డ్ చైర్మన్గా నాకు పదవి కట్టబెట్టినందుకు మన ముఖ్యమంత్రి వర్యులకి, మన మాజీ మంత్రివర్యులకు, మన ఎమ్మెల్యే గారికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మార్కెట్ యార్డ్ చైర్మన్గా 20వ తారీఖున అంటే శుక్రవారం ఉదయం 9 గంటలకు అతిథి ఫంక్షన్ హాల్ నందు ప్రమాణ స్వీకారం చేయడం జరుగుతుంది. ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి మన నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు తరలి వచ్చి ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని కోరుకుంటున్నాను. అలాగే నియోజకవర్గంలో అత్యున్నతమైన పదవిని కట్టబెట్టినందుకు మన ఎమ్మెల్యే గారికి, మన రామకృష్ణ గారికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా పూర్వం మా తాతగారి కాలం నుంచి తెలుగుదేశం పార్టీలో ఉంటూ, అలాగే మా మామయ్య గారు కొన్నాళ్ళు సేవలు అందించారు. తదుపరి నేను కూడా సుమారు 25 సంవత్సరాల నుంచి పార్టీకి సేవలు చేస్తున్నందుకు మన మాజీ మంత్రివర్యులు యనమల రామకృష్ణ గారు, అలాగే మన దివ్య మేడం గారు నా సేవలను గుర్తించి ఈ పదవి కట్టబెట్టినందుకు మనస్ఫూర్తిగా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే రేపు 20వ తారీఖు శుక్రవారం జరుగు కార్యక్రమానికి పార్టీ నాయకులు, కార్యకర్తలు తరలివచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ తెలియజేసుకుంటున్నాను.
ఇదే మా
ఆహ్వానం. ఇట్లు మార్కెట్ యార్డ్ కమిటీ చైర్మన్ అంకోరెడ్డి రమేష్.